Baahubali Baahubali ఎక్కడ చూసినా ఇదే పేరు మార్మోగిపోతోంది. బాహుబలి మొదటి పార్ట్ చూసిన సగటు సినీ ప్రేక్షకుడు అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే విషయాన్ని తెలుసుకోవాలని ఇన్ని రోజులు ఎంతగానో ఎదురు చూసిన ప్రేక్షకులకు ఎట్టకేలకు ఆ టాప్ సీక్రెట్ ను తెలుసుకున్నారు. ఎంతగానో ఎదురు చూసిన ప్రేక్షకులు ఎట్టకేలకు ఆ టాప్ సీక్రెట్ ను తెలుసుకున్నారు. ఇక సినిమా చూసిన వాళ్ళు బాహుబలి సినిమాలో శివగామి ఒక చిన్న బిడ్డను ఎత్తుకుంటుంది. నీటి ప్రవాహం మధ్య ఒక చేయి బిడ్డకు ఏమీ కాకుండా పైకెత్తి పట్టుకుని ఆ నీరు, ఆ ఆకాశం, అరచేతిలో బిడ్డ. అప్పట్లో ఈ పోస్టర్ సూపర్ సినిమా విమర్శకుల ప్రశంసలు పొందింది. ఆ బేబీ ఎవరు? కట్టప్ప ఎత్తుకున్న సీన్లలో శివగామి ఒడిలో, ప్రవాహం మధ్యలో ఓ అరచేతిలో ఇలా కనిపించిన ఆ బేబీ ఎవరు? సినిమాలో ప్రోమోలోనూ పదే పదే కనిపించిన ఆ బేబీ ఎవరో తెలుసా? ఆ బేబీ పేరు అక్షర. 18 రోజుల వయసులోనే బాహుబలిలో ఛాన్స్ కొట్టేసింది. ఈ బాహుబలి ఆరంభం, బాహుబలి అంతిమ భాగం, ఈ బాహుబలి ఆరంభం, బాహుబలి అంతిమ భాగం దేశమంతా గోల, రేట్ల పెంపు, బ్లాక్లో విక్రయాలు, అధిక షోల పైరవీలు, రివ్యూలు అంతా హోరెత్తిపోతుంటే ఆ బేబీకి ఏం తెలుసు? కేరళ నల్లేశ్వరం ఏరియాలోని కలాడి ఊళ్ళలో ఓ అంగన్వాడీ కేంద్రంలో తోటి పిల్లలతో హాయిగా నవ్వుకుంటూ ఆడుకుంటుంది. కేరళకు ఆ బేబీకి ఏం సంబంధం? దీనికి ఓ కథ కూడా ఉందండోయ్. బాహుబలి షూటింగ్ కేరళలోని అత్తిరాపల్లి జలపాతం దగ్గర జరుగుతున్నప్పుడు రాజమౌళి తనకు రోజుల వయసులో ఉన్న బిడ్డ కావాలని అడిగాడు. మొహం చూపకుండా ఏదో బొమ్మ పెట్టేసి షో చేయకుండా రియల్ బేబీతో పిక్చరైజ్ చేద్దామని పట్టుబట్టాడు. అప్పుడు తన దగ్గర వల్సన్ అనే ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ పనిచేస్తుండేవాడు. డైరెక్టర్ రాజీ పడటం లేదు, ఎవరూ దొరకడం లేదు. అప్పటికి తన భార్యకు డెలివరీ అయ్యి 18 రోజులు. ఇలా మదన పడుతున్న వల్సన్లో అకస్మాత్తుగా ఓ థాట్. భార్యతో మాట్లాడాడు, సముదాయించాడు, నచ్చజెప్పాడు. ఎట్టకేలకు ఆ జంట రాజమౌళికి తమ బిడ్డను అప్పగించేసింది. రాజమౌళి మరో షరతు పెట్టాడు. ఆ బిడ్డ తల్లి షూటింగ్ జరిగినన్ని రోజులు షూటింగ్ స్పాట్ వద్దే ఉండాలి అని. ఎందుకంటే మరీ రోజుల వయసు బేబీ కదా. హాస్పిటల్ నుంచి వచ్చి రోజులు కూడా గడవక ముందే వల్సన్ భార్య ఈ షూటింగ్ జరిగినన్ని రోజులు అక్కడే ఉండడానికి అంగీకరించింది. షూటింగ్ పూర్తయిందట. అది మ్యాటర్.